Welcome to Telanganavelugu news channel. ఈరోజు కరీంనగర్లో కరీంనగర్లో రేకుర్తిలో ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్ జరిగింది. బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్లో ఒక స్వచ్ఛందంగా నిజాయితీగా పనిచేసేటువంటి కార్యకర్త కామరపు శ్యామ్, డైరెక్ట్ మాజీ ఎంపీ వినోద్ కుమార్, ఎమ్మెల్యే గారు గంగుల కమలాకర్ ఉండగానే ఒక నిజాయితీగా పనిచేసే కార్యకర్త ఆవేదన ఎట్లుంటుంది అనేది తన మాటల్లోనే వివరించాడు. ఎట్లా అంటే మనం ఓడిపోవడానికి కారణం ఎవరు అని అంటే మనమే, ఎవరు బీఆర్ఎస్ కార్యకర్తలమే అని సిగ్గు లేకుండా ఒక స్టేజ్ మీద కూకున్న ఎమ్మెల్యే గారిని, మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారిని మొత్తం కడిగి పడేసిండు. ఎట్లా అంటే మీకు ఇప్పుడు ఆయన మాటలను మీకు వినబెడతా చూడురి అనే. ఎట్లా అంటే ఆయన ఆవేదన అంటే ఆయన ఒక్కని ఆవేదన కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త ఆవేదన. ఎట్లా అంటే అందరూ అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి నేను ముందర పడితే ఎట్లుంటుందో నా పరిస్థితి, నన్ను ఎటు కాకుండా చేస్తారు కావచ్చు అని ఎవరు ముందడికి రాలి. ఇప్పుడు ఎట్లున్నదంటే ఎవరైనా మూలకున్నోని తీసుకొచ్చి వానికి టికెట్ ఇచ్చి ఇవన్నీ చేస్తుర్రు. కానీ అసలు కార్యకర్త ఎక్కడ ఉంటుండు, కష్టపడ్డాడు అదే మూలకుంటుండు. ఆయన ఆవేదన ఇలా చూడాలి. పార్టీ ఆడ వాళ్ళు ఇప్పుడు ఇదంతా స్టంట్ ఎందుకు చేస్తారు వాళ్ళు? బీఆర్ఎస్ కార్యకర్తల సమ్మేళనం మీటింగ్ ఏదే ఇన్ని రోజులు ఎందుకు అదికి రాలే? నువ్వు పదవిలో ఉన్నప్పుడు ఎందుకు రాలే? సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు ఎందుకు అదికి రాలే? కార్యకర్తలు గుర్తుకు రాలేదా? ఎందుకు గుర్తొస్తారు? ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు. నువ్వు మీరు సంకనాకినా కూడా ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ అనేది రాదు. ఎందుకు రాదంటే ఒక కార్యకర్త ఆవేదన చూడు. మీకు ఈ కార్యకర్తలు మీ కొరకు పనిచేయరు, ఖచ్చితంగా కాంగ్రెస్ కొరకు పనిచేస్తారు. ఒక్కసారి ఆ కార్యకర్త ఆవేదన ఇనురి ఆయనది ఎట్లున్నదంటే, ఇన్ని రోజులు అధికారాన్ని కార్యకర్త ఇప్పుడు ఎట్లా అధికొచ్చింది అని అడుగుతారు. ఎవరున్నారు స్టేజ్ మీద? గంగుల కమలాకర్ గారు ఉన్నారు, మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు ఉన్నారు, సునీల్ రావు గారు ఉన్నారు. ఇంతమంది ఉండగా కూడా ఏమని మాట్లాడుతాడు ఒక కార్యకర్త, సామాన్య కార్యకర్త? మేము ఇన్ని రోజులు పనిచేసినాం, ఇన్ని రోజులు మేము నీకు జ్ఞాపకం రాలే, ఇప్పుడు మీకు జ్ఞాపకం వచ్చినాం అంటే ఇన్ని రోజులు మీరు పదవులలో ఉన్నారు కదా, వాళ్ళు జ్ఞాపకం రాలే. సామాన్య కార్యకర్త నీకు జ్ఞాపకం రాలే, పదవులు ఉన్నోడు మాత్రం అది వచ్చిండు. పదవులు ఉన్నోడు ఎవడో ఓట్లు వేయించాడు, సామాన్య కార్యకర్తలే కష్టపడి పనిచేస్తాడు, అది తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు కాబట్టి మీకు ఓట్లు పడతాయని అనుకుంటారా? ఇంతకంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఎంత బుద్ధి చెప్పారో ఎంపీ ఎలక్షన్లో అంతకంత బుద్ధి చెప్తారు. ఎవరో చెప్తారో తెలుసా? మీ బీఆర్ఎస్ కార్యకర్తలే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు మీరు పట్టించుకుంటే కదా. మీరు ఓడిపోవడానికి కారణం ఎవరో తెలుసా? కాంగ్రెస్ గెలవడానికి కారణం ఎవరో తెలుసా? బీఆర్ఎస్ కార్యకర్తలే. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ కొరకు పనిచేసారు. మీరు పట్టించుకోకపోయినప్పుడు ఎవరి కొరకు పనిచేస్తారు? వాళ్ళు కాంగ్రెస్ కొరకు పనిచేసారు, కాంగ్రెస్ను గెలిపించారు. మీరు ఎన్ని మీటింగ్లైనా పెట్టు, నువ్వు ఎన్ని మీటింగ్లు పెట్టినా కంపల్సరీ అస్తందే విజయం. మీరు ఎన్ని బీఆర్ఎస్ మీటింగ్లు పెట్టినా కూడా. ఇప్పుడు ఇంకేమంటుండో అన్న మాటలు, ఆయన మాటలు, ఆయన ఆవేదన ఇందాం మనం చూడుర్రి.
సంధాయిస్తారు. అదే స్టేజ్ మీద స్టేజ్ మీద ఎమ్మెల్యే గారు ఉన్నారు, గంగుల కమలాకర్ గారు, మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు, కొద్దిగా మంచిగా మాట్లాడు, ఏదైనా ఉంటే మనం వెనకసిరి మాట్లాడుకుందామని మిగతా ఏది వీళ్ళ చుట్టూ ఉంటారు చూసారా కార్యకర్తలు, ఏది వినోద్ కుమార్కు పక్కన ఉండేటోళ్ళు, గంగుల కమలాకర్ గారు పక్కన ఉండేటోళ్ళు సంధాయిస్తారు, తర్వాత మాట్లాడుకుందామని. తర్వాత మాట్లాడేది ఏం లేదు, ఇవాళ అయితే అటో ఇటో వెళ్ళిపోవాలంటుండే ఆయన. బాగా ఆయన హట్ అయి ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఇది ఛాన్స్ రాదు, ఎందుకంటే ఇన్ని రోజులు గవర్నమెంట్ వాళ్ళదే ఉన్నాడు కాబట్టి మాట్లాడలేకపోయాడు. ఎందుకంటే ఎక్కడ వస్తారో తెలియదు కదా, గవర్నమెంట్ మనది ఉన్నది ఏం మాట్లాడుతున్నావు రా అంటారని ఇన్ని రోజులు ఓపిక పట్టిండు. ఇక ఓపిక పట్టలే అన్న ఉతికి ఆరేసిండు. ఇక ఎట్లా ఉతికి ఆరేసిండు అంటే సిగ్గు శరం ఉన్నోడైతే ఇంకో తప్ప అరే నాకు ఓటేరా అని కూడా అడిగాడు బీఆర్ఎస్ కార్యకర్త అనేటోడు. అవు అట్లా ఈ బీఆర్ఎస్ లీడర్ అనేటోడు నాకు ఓటే అని అడగడు, అట్లా ఉతికారేసిండు. ఆయన ఆవేదన ఆయన ఆవేదన తెలుసుకోవాలి వీళ్ళు. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మంత్రి పదవులు ఉన్నారు, మాజీ ఎంపీ గారు ఉన్నారు, వీళ్ళు ఉన్నప్పుడు ఏం చేసారు? ఈ సామాన్య కార్యకర్త ఆదికి రాలే, వాళ్ళకు ఆదికి రాడు. ఇప్పుడు ఆదికి వచ్చిండు, ఎంపీ ఎలక్షన్ల ముందు ఆదికి వచ్చిండు, బరాబర్ మాట్లాడిండు. ఇలా ఏ కార్యకర్త కూడా బీఆర్ఎస్ కార్యకర్త బీఆర్ఎస్కు పనిచేయలే, కాంగ్రెస్ కొరకు పనిచేసే. ఎట్లా ఎట్లా ఎందుకు పనిచేస్తాడు? మీరు పట్టించుకోలే. మీరు మీరు ఎందుకు ఓడిపోయిండో తెలుసా? మీరు కేసీఆర్ ఎందుకు ఓడిపోయిండో తెలుసా? కేటీఆర్ ఎందుకు ఓడిపోయిండో తెలుసా? వీళ్ళంతా ఎందుకు ఓడిపోయారు? కార్యకర్తను పట్టించుకోకపోయేపటికి. మీరు పట్టించుకుంటే మీరు గెలుదురు. ఇప్పుడు కూడా తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. ఎందువల్ల ఓడిపోయారు? బీఆర్ఎస్ కార్యకర్త వల్ల ఓడిపోయారు. ఇది రాసి పెట్టుకోండి బీఆర్ఎస్ వాళ్ళు. ఎంపీ ఎలక్షన్లో కూడా మీరు ఏం చేయలేరు, మీతోని కాదు కూడా. మీ కార్యకర్తలు అనేటోళ్ళు పక్క కాంగ్రెస్కి పనిచేస్తారు, ఇది గుర్తుంచుకోరు. మీరు వంద మీటింగ్లు పెట్టి ఎన్ని వేలు లక్షలు కోట్లు ఖర్చు పెట్టినా విజయం కాంగ్రెస్దే, మీరు రాసి పెట్టుకోరు.